హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే ఇప్పుడు మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభార్త చెప్పారండి. సో మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రెండు పంటల పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఏ రోజు ఎంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎంతమంది రైతు భరోసా పథకం ద్వారా అర్హత పొందారు అనే విషయాలు ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో చాలా వరకు అయితే రైతు భరోసా ఈ రోజు రేపు అని చాలా వరకు అయితే మనకైతే అప్డేట్ అయితే వచ్చినా సరే డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది అనుకోవచ్చు. డేట్ కనుక చూసుకుంటే ఈ రోజు మనమైతే 24వ తారీఖు జనవరి నెల అండి. సో శుక్రవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా రెండు పంటల పెట్టుబడి సాయం కింద దాదాపు మనకైతే 15,000 రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో 15,000 కాస్త కొంచెం అయితే దీంట్లో తగ్గించడం అయితే జరిగింది. దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి ఇన్ని ఆలోచన చేస్తుంది ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఒక పంట కూడా రాలేదని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజున గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కాబట్టి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయండి. మనకి డబ్బులు ఏ విధంగా విడుదల ఏ రోజు ఎంతమందికి వస్తుందంటే ఈ నెల 26వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా పథకం అనేది ఈ నెల 26వ తారీఖు నుంచి రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకి ఖమ్మంలో జరిగిన మీటింగ్లో అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా అయితే వస్తుంది. అలాగే కొత్తగా ఇంకా అప్లై చేసుకోవాలి అనుకున్న రైతు భరోసా దరఖాస్తు అనేది ఇంకా అప్డేట్ అయితే ఉందండి. సో మరియు ఒకవేళ అర్హత ఉంటే మీకు అంటే మనకి ఏదైతే పాస్ పుస్తకం వచ్చేసి డిసెంబర్లో వచ్చే ఉంటాయి కదా మనకి 2024లో. సో దానికి సంబంధించిన పాస్ పుస్తకాలు ఉంటే మాత్రం మీరు ఈసారి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ నెల 26వ తారీఖు వరకు అయితే డేట్ అయితే ఉంది. ఎవరైతే అప్లై చేసుకోలేదో, ఎవరికైతే రావట్లేదో రైతు భరోసా వాళ్ళైతే ఒక్కసారి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఈసారి రైతు భరోసా వచ్చేసి 26వ తారీఖు తర్వాత నుంచి పడతాయి కాబట్టి ఒక్కసారి మీరైతే పడ్డ తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే 70 లక్షల మంది దాకా అర్హత అయితే పొందడం అయితే జరిగిందండి ఈసారి రైతు భరోసాకి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.